జాగృతి దేశమే దేవాలయం అనే సంచికలో అనంత విధ్వంసాన్ని గురించి తెలుసుకుందాం. చరిత్ర అంటే తారీఖులు దస్తావేజులు కాదు, అంతే మరి, అదే నిజం. అంటే చరిత్ర అంటే జరిగిన విషయాన్ని తెలుసుకోవడం. ఆత్మగౌరవ పోరాట గాథ కూడా చరిత్ర అంటే. పుట్టిన మట్టి మీద మమకారంతో మూలాలను అన్వేషించడం కూడా చరిత్రే. కానీ భారతదేశ చరిత్ర రచనలో బాధితులను, త్యాగమూర్తులను, భారతీయ ఆత్మను గుర్తించే, గౌరవించే లక్షణాలు లుప్తమైపోయాయి అన్నమాట. ఆ లక్షణాలు లేకపోయింది. ఇది ఒక వర్గం చరిత్రకారుల పని. మన చరిత్రకారులు తమ బాధ్యతను సత్యనిష్టతో నిర్వర్తించడంలో విఫలమైనారనే అయోధ్య వివాదం తీర్పులో భారత అత్యున్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది కూడా. ఎంత మరి వాళ్ళు చెప్పిన దానికేమో అన్నిటికీ మన ఈ భూమి మీద ఇది వచ్చింది కదా, వక్ఫ్ భూమి సవరణలో. వక్ఫ్ భూమి అప్పుడు భారతీయ చట్టాల గురించి అప్పుడు భారత న్యాయస్థానం ఏముందంటే 300 ఏళ్ల కింద దానికి వాళ్ళు ఆధారం ఏం చూపిస్తారు అన్నది. అదే రామజన్మభూమికి వేల సంవత్సరాల చరిత్ర ఉంటే 500 ఏళ్ల నుంచి పోరాటం జరుగుతుంటే దానికి ఆధారాలను పట్టి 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 అడిగింది. అదృష్టవశాత్తు ఇప్పుడు అయోధ్య తీర్పు దగ్గర మాత్రం ఒక విధంగా మన అత్యున్నత న్యాయస్థానాన్ని మెచ్చుకునేటట్టుగానే వ్యాఖ్యానించిందనమాట. అంటే సత్యనిష్టతో చరిత్రను రాసే చరిత్రకారులు లుప్తమైపోయారని చెప్పింది. అందుకని కనీసం అప్పుడప్పుడైనా మన ధర్మానికి అనుకూలంగా తీర్పులు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటుంది సుప్రీంకోర్టు. ఎక్కువసార్లు మనల్ని నిరాశపరుస్తూనే ఉంటుంది సుప్రీంకోర్టు. న్యాయస్థానం ఇలా సత్యనిష్టతో నిర్వర్తించడంలో చరిత్రకారులు తమ బాధ్యతను సరిగా నిర్వర్తించలేదని, విఫలమైనారని అయోధ్య వివాదం తీర్పులో భారత అత్యున్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. భారతదేశం మీద దాడులు అంటే కేవలం రాజ్యాల మీద ఘర్షణ కాదు, రాజ్యకాంక్ష మాత్రమే కాదు, హిందూ ధర్మం మీద దాడి కూడా. ఇస్లాం మతోన్మాదులు కత్తివాదల మీద ఇస్లాంను విస్తరించాలన్న క్రూర ఆలోచన ఉన్నవాళ్ళు ఆ దాడులు చేశారన్నమాట. ఇది క్లుప్తంగా సారాంశం ఇచ్చాడు. ఇప్పుడు అసలు విషయానికి వెళదాం.
భారతదేశం మీద దాడి ఫలితం ఒంటెరుల మీద, అంటే ఒంటెల మీద వచ్చారు, ఒంటెల బారుల మీద, అంటే ఒకటి రెండు కాదు, బోళ్ళే తీసుకొచ్చారు. ఎడారి దేశాలకు మన సంపదని, అపార సంపదని తరలించుకుపోయారు. సోమనాథ్ దేవాలయం నుంచి ఒంటెల బారుల మీద అప్పుడు గజనీ మహమ్మద్ దోసుకుపోయాడు సంపద అంతా. మన విశ్వవిద్యాలయాలు, గురుకులాల జ్ఞాన నిధులు దహనం కావడం, ఎల్లలు దాటటం, యువకులను నపుంసకులను చేసి ప్రకృతి విరుద్ధమైన వికారాలతో చరిత్రకు జుగుప్సను అద్దటం, ఇక్కడ స్త్రీలను ముంపుడుగత్తెలుగా, సెక్స్ బానిసలుగా అంతర్జాతీయ విపణిలో కన్నీళ్లతో విలపించడం, అదంతా మర్చిపోవాలంటారు మన చరిత్రకారులు, ఎర్ర చరిత్రకారులు. ఆ వర్గం చరిత్రకారులు అప్పటి దారుణాలను మరచిపోతే ఇప్పుడు సయోధ్య దూసుకుంటూ వస్తుందంటున్నారు. అది మర్చిపోతే మనం సయోధ్యతో ఉంటామట. మరి అయితే ఎక్కడ ముస్లింలు పెరుగుతున్నారో అక్కడ హిందువులు బాధలు పడుతున్నారు. మన బంగ్లాదేశ్లో కూడా అదే జరుగుతుంది. మనం ఎంత సహనాన్ని ప్రవర్తించినా ఆ తేలుకొండే తేలు ఎప్పుడూ కుడుతూనే ఉంటుంది. మనం మహర్షి కథ ఒకటి చదువుకున్నాం కదా, ఆ మహర్షి గారు పాపం ఆయన ఎప్పుడూ దాన్ని బయటపడేస్తుంటే నీళ్ళలో నుంచి అది మళ్ళీ పుడుతూనే ఉంది, ఆయన మళ్ళీ తొలగిస్తుంది. కొట్టబోతుంది కానీ వదిలేస్తున్నాడు, మళ్ళీ తీసి బయటపెట్టు. అప్పుడు అడిగితే ఓ స్వామి ఇంకో ఆయన ఎందుకు అట్లా చేస్తాడు, దాని ధర్మం అది, నా ధర్మం ఇదే అన్నాడు. అలాగే మనం మన ధర్మాన్ని పాటించితే మనం ఒకటి మర్చిపోయాం, ఏంటంటే మన దేవీ దేవతలు అందరి చేతుల్లో ఆయుధాలు ఉంటాయి, అవి ఊరికిని అనవసరంగా ఉపయోగించరు, ధర్మ ప్రతిష్ఠ కోసం, ధర్మ పునఃస్థాపన కోసం అవి వాళ్ళు వాడతారనే విషయాన్ని మనం మర్చిపోయాం. అందుకని మనం కూడా కత్తిపోని ఎప్పుడూ సిద్ధంగా ఉండాలని మన దేవీ దేవతలు మనకు చేస్తుంటే ఆ ప్రతిమల ద్వారా మనం అది మర్చిపోయాం అన్నమాట. అందుకనే ఇన్ని దారుణాలు అనుభవించాం మనం. అయితే కొందరు రాజులు ఎదురు తిరిగారు మన చరిత్రలో, వాళ్ళను గుర్తించి సరిగా మన వాళ్ళు ఈ ఎర్ర చరిత్రకారులు, మిగతా పాశ్చాత్య పైకానికి అమ్ముడు పోయిన చరిత్రకారులు మన చరిత్రనంతా భ్రష్టు పట్టించారన్నమాట. ఇప్పుడు సయోధ్య దూసుకుంటూ వస్తుంది అంటున్నారు. ఇది అప్పుడు దారుణాలు మర్చిపోతే ఇప్పుడు సయోధ్య కలుగుతుంది అంటున్నారు. కానీ ఎక్కడ జరిగింది? కలగలేదు కదా. ఇంకా ఇప్పటికీ మనం పీడితులుగానే ఉన్నాం కదా. మన దేశంలో మన ఇంట్లో మన నాన్న చేతే మనం అవమానింపబడుతున్నాము. నాన్నగారి సవతి సంతానం చేత అసలు సంతానం అవమానింపబడుతున్నట్టుగానే దేశంలో వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ తాలూకా అక్కడికి వెళ్లకుండా ఇక్కడ ఉండి ఇక్కడ మనల్ని ఇంకా అవమానపరుస్తూనే ఉన్నారు.
ఇవాళ ముస్లిం అయిన అతడిని మధ్యయుగపు ముస్లిం చరిత్రకారుడు ఆవహిస్తున్నాడు అన్నది నిజం. అంటే ఇవాళ ముస్లింలు కూడా ఏం మారలేదు. ఇంకా మధ్యతరగతి ఆ మధ్యయుగ ముస్లిం మనస్తత్వం ఎలా ఉందో ఇవాళ అట్లా. అందులో ఇంకా ఈ రోజున అబ్దుల్ కలాం గారే స్వయంగా చెప్పాడు, మదరసాలను ఎప్పుడైతే నిర్మూలిసి తీసేస్తామో అప్పుడు ఇక్కడ ఇస్లాం అంతా బాగుపడుతుంది అని చెప్పాడు. కానీ మన ఓట్ల కోసం చొంగగార్చుకునే రాజకీయ పార్టీలన్నీ దానిని పెడచెవిని పెడుతున్నాయి. కాబట్టి వీళ్ళకి మధ్య యుగపు ముస్లిం మనస్తత్వం ఇంకా ఉంది. ఎవరో కొద్దిగా కరీం చాగ్లా లాంటి అయినా, అలాగే అబ్దుల్ కలాం లాంటి అయినా కొంతమంది మినహా. ఇది తిరుగులేని సత్యం. ఈ విషయం చెప్పడానికి కూడా మనం భయపడతాం. వీళ్ళకే మార్క్సిస్టు చరిత్రకారులు వంతలు పాడుతుంటారు, అలాంటి మతమౌఢ్యులైనటువంటి వాళ్ళకి. హిందువులు మర్చిపోవాలనే చూస్తున్నారు. కానీ 21వ శతాబ్దంలోనూ ముస్లిం మతోన్మాదులలో మధ్యయుగపు ఉన్మాదమే కొనసాగుతోంది. ఇందుకు ఇటీవల రుజువులే కొన్ని వందలు చూడవచ్చు. ఇస్లామిక్ దురాక్రమణదారులు, తరువాత ఇస్లాం మతోన్మాదులు భారతీయతను, హిందూ ధర్మాన్ని ఘోరంగా అవమానించారు, ఇంకా అవమానిస్తూనే ఉన్నారు. ఇది కదా మనం గమనించాలి, చెప్పాల్సింది కూడా. భారత్ మీద జరిగిన ముస్లిం దాడి బహుశా చరిత్రలోనూ అతి రక్త పంకిల గాథ అంటాడు అమెరికా చరిత్రకారుడు will Durant. Conrad Hales అంటారు ఆయన్ని, ఫ్రాంకాయిస్ గోటార్, వీళ్ళందరూ రాసిన విషయాలు కనుక చదివితే మన మనసులు కలిచివేస్తాయి అన్నమాట. అట్లా కళ్ళమటే కన్నీళ్లు కారిపోతాయి మనకి హృదయం ఉన్నవాడి. International general engineering management and humanities June 4 July August 2023లో ఇచ్చిన తాజా వివరాలు కూడా ఇదే ఘోషిస్తున్నాయి. అంటే అప్పుడు వీళ్ళు రాసినటువంటి వ్యాసాలు అన్నమాట. రాణా సంగ్రామ్ సింహంతో యుద్ధం 1527 తర్వాత బాబర్ మానవ కపాలాల మీద స్తూపాలను నిలబెట్టాడు. చిత్తోర్గఢ్ యుద్ధం తర్వాత అంటే 1568లో జరిగింది. దీని తర్వాత 30,000 మంది రాజపుత్రుల ప్రాణాలు కోరాడు అక్బరు. ఏటా 1,00,000 మంది హిందువులను హతమార్చాలని బహమనీ పాలకులు లక్ష్యంగా పెట్టుకున్నారు. వీళ్ళకి గుళ్ళు కూల్చడం ఏమంత కష్టం, ప్రాణాలు తీసే వాళ్ళకి. 800 ఏళ్లు హిందువులు ఇలాంటి వాతావరణంలోనే జీవించారు. ఇవి ఆరోపణలు కాదు, చరిత్ర సత్యాలు, కల్పితం అసలే కాదు. ఇస్లాం వ్యాప్తి పేరుతో భారతదేశంలో ధ్వంసమైన ఆలయాలు ఎన్ని వేలు ఉంటాయో తెలుసుకోవడానికే మౌలికంగా రెండు రకాల ఆధారాలు ఉన్నాయి.
అవి ఇస్లామిక్ చరిత్రకారుల ప్రముఖ రచనలు, భారతదేశమంతటా ఉన్న మసీదుల మీద ఉండే శిలాశాసనాలు. దేశమంతటా ముస్లిం మతోన్మాదులు సాగించిన హిందూ ఆలయాల విధ్వంసాన్ని ఒక సాహసిక చర్యగా ఆ వర్గం చరిత్రకారులు వర్ణించారు. నిజానికి ఇది ఒక అంతులేని జాబితా. భారతదేశం మీద ముస్లిం దండయాత్రలు సాధారణ శకం 711లో మొదలయ్యాయి. మహమ్మద్ బిన్ కాసిం సింధు, ముల్తాన్ ప్రాంతాలకు అప్పుడే కబళించాడు. మహమ్మద్ బిన్ బక్తియార్ ఖిల్జీ నలంద విక్రమశిల విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేశాడు. అక్కడ ఆ గ్రంథాలయాలను తగలడితే అవి 6 నెలల పాటు తగలడ్డాయని కూడా చెప్తూ ఉంటారు. Hindu temples what happen to them అంటే హిందూ దేవాలయాలకు ఏమైంది అని సీతారాం గోయల్ గారు ఒక పుస్తకం రాశాడు దీనికి సంబంధించి. అందులో ఇలాంటి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఆలయాల విధ్వంసం, దోపిడీ, ఇతర అకృత్యాలు, లైంగిక అత్యాచారాల గురించి ఆ వర్గం చరిత్రకారులు ఘనంగా రాసుకున్నారు. మేము బానిసలుగా తీసుకొచ్చామని ఇక్కడ విక్రయించామని ఘనంగా చెప్పుకున్నారు. ఎలాగంటే సోదరుడైనటువంటి కుబేరుడి విమానాన్ని బలవంతంగా లాక్కుని రావణుడు ఏం చేశాడు, నేను మా అన్ననే లెక్క చేయలేదు తెలుసా అన్నాడు. అలాగే దుర్మార్గులు వాళ్ళు చేసే దుర్మార్గ పని గొప్పగా చెప్పుకుంటారు. ఇలా వాళ్ళు చేసిన అక్రమాలన్నీ గొప్పగానే రాసుకున్నారు వాళ్ళ చరిత్రకారులు. దేశంలో 1800 మంది ముస్లిం కట్టడాలు గుడులను కూల్చి కట్టినవి లేదా కూల్చిన గుడి శిథిలాలతో నిర్మించినవేనని ఢిల్లీ విశ్వవిద్యాలయంలో చరిత్ర ఆచార్యునిగా పనిచేసిన సీతారాం గోయల్ గారు తన పుస్తకం హిందూ టెంపుల్స్లో పేర్కొన్నారు. ఈ పుస్తకం రచనలో అరుణ్ శౌరి, హర్ష నారాయణ్, బీజేపీ ప్రధానమంత్రి వాజ్పేయి గారు ఉన్నప్పుడు అరుణ్ శౌరి గారు కూడా ఒక మంత్రిగా చేశారు. ఆయన ప్రఖ్యాత జర్నలిస్ట్ అన్నమాట. ఆయన జై దుబాసి, రామ్ స్వరూప్ వీళ్ళంతా కూడా ఈ సీతారాం గోయల్కి సత్కరించారు. ఇది 2 భాగాలు ఆయన రాసినటువంటి what happen to the Hindu temples అనే గ్రంథానికి వీళ్ళందరూ సత్కరించారు. అది 2 భాగాలుగా ఉంది. ముస్లిం దండయాత్రలలో, తర్వాత ముస్లిం మతోన్మతల పాలనలో ఎన్ని హిందూ దేవాలయాలు ధ్వంసమైనాయో ఇంగ్లీషు చరిత్రకారులు కూడా రాశారు. బానిస రాజులు అంటే 1206 నుంచి 1526 వరకు, తర్వాత వచ్చిన మొఘలులు 1526 నుంచి 1857 వరకు, అంటే సుమారుగా 330 సంవత్సరాలు వీళ్ళు. తామెంత ఉదారవాదులమో చెప్పడానికి, తద్వారా ఇక్కడ పాతుకుపోవడానికి ఆంగ్లేయులు ఎలాంటి రచనలు ఇచ్చారు, రాయడానికి ప్రోత్సహించారు. అంటే అవన్నీ అయినా సరే మీరు చక్కగా హాయిగా బ్రతుకుతున్నారు కాబట్టి వాటి గురించి ఆలోచించకండి.
కానీ ఇస్లామును ఘనమైన సాహసోపేతమైన మతంగా చిత్రించడానికి ముస్లిం చరిత్రకారులు కొన్ని వాస్తవాలు ఇచ్చారు. అది గుడుల విధ్వంసానికి సంబంధించిన చరిత్ర. అంటే వాళ్ళు ఎంతో సాహసవంతులని చెప్పడం కోసం మన గుడుల చరిత్రని, ధ్వంసమైన చరిత్రని ఇచ్చారన్నమాట. ముస్లిం కట్టడాల మీద కనిపించే శిలాఫలకాలు లేదా ఇతర రాతలు అల్లాను, ఖురాన్ వాక్యాలను ఎక్కువగా పేర్కొనడం కనిపిస్తుంది. అలాగే ఎవరు ఎప్పుడు ఏ ఆలయాన్ని నేలమట్టం చేశారో కూడా వివరించారు. ఇవేవి సంఘ పరివార వ్యక్తుల పని కాదు, అంటే ఆర్ఎస్ఎస్ వాడి పని ఏం కాదు ఇది. భారత పురావస్తు అంటే ఏదో ఆర్ఎస్ఎస్ వాడు హిందూ మతోన్మాదులు అని అపప్రద ఉంది కదా ప్రజల్లో, అలా అపప్రదను ఇప్పుడు కూడా ఈ పత్రికలు ఇవన్నీ తీసుకెళ్తూనే ఉంటాయి, వాళ్ళు ప్రచురిస్తూనే ఉంటారు. వాళ్ళకి ఇతర దేశస్తులు ఇతర మతస్థులు ఇచ్చే డబ్బులు ముఖ్యం ఆ పత్రికలకి, టీవీ వాళ్ళకి, అలాంటి టీవీ వాళ్ళకి. కాబట్టి ఇదంతా దాచేసి వాళ్ళని గొప్పగానే రాస్తూ ఉంటారు వీళ్ళు. సంఘ పరివార వ్యక్తులు చేసిన ఏం కాదు ఇది. ఇది ఈ చరిత్ర అంతా వెలికి తీసింది వాళ్ళు కాదు, ఆ సీతారాం గోవిల్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ ఇంకా ఇతర విదేశస్తులు తీశారు ఇదంతా. భారత పురావస్తు శాఖ వెలువరించిన ఎపిగ్రాఫికా ఇండికాలో ప్రస్తావించే ఇవన్నీ కూడా ప్రస్తావించబడిన అందులో ఎపిగ్రాఫికా ఇండో ముస్లిమికా పేరుతో 1907-8 నుంచి కూడా ఎపిగ్రాఫికా ఇండికా అనుబంధాల వివరాలు కూడా జనం ముందుకు వస్తున్నాయి. అంటే 1907 1908లోనే వీటిని గురించి రాశారు. అసలు సంఘం పుట్టింది ఎప్పుడంటే 1925 విజయదశమి రోజున. కాబట్టి సంఘం పుట్టక ముందే ఇవన్నీ ఉన్నాయి. సంఘం మీద ఆపాదిస్తారు అంతే. భారతీయ జనతా పార్టీ ఉందంటే ఇది ముస్లింలకి వ్యతిరేక మతత్వ పార్టీ అంటారు. భారతీయ జనతా పార్టీ దేశాన్ని విభజిస్తానికి ప్రవేశిస్తుందని అంటారు. కానీ భారతీయ జనతా పార్టీ స్వాతంత్రం వచ్చినప్పుడు లేదు కదా. మరి అప్పుడు కూడా ముస్లింలు మీతో మాకు పడదు, మా సంస్కృతి వేరంటూ మాకు ప్రత్యేక రాజ్యం కావాలని కోరారు కదా. మరి అనవసరంగా వీళ్ళ మీద ఆపాదిస్తూ ఉంటారనమాట. అలాగే 1907 నుంచి 1908 దాకా కూడా ఎపిగ్రాఫికా ఇండికాకు అనుబంధంగా ఈ వివరాలు కూడా జనం ముందుకు వస్తున్నాయి. ఫిబ్రవరి 5, 1989న అరుణ్ శౌరి రాసిన ఒక వ్యాసంలో ముస్లిం వర్గంలో ప్రముఖుడు మౌలానా హకీం సయీద్ అబ్దుల్ హయీ రాసిన ఒక విషయాన్ని అరుణ్ శౌరి గారు ప్రస్తావించాడు. ఏంటంటే అది హయి రాసిన, అంటే ఈ హయి హకీం హయి సయీద్ హయి ఆఖరికి అతని పేరు హయి ఉంది కదా అతను, అందుకని భారతదేశంలో మసీదులు అనే పుస్తకంలో కేవలం 17 పేజీలు ఉన్న అధ్యాయంలోని విషయం అది. ఏం రాశాడంటే అందులో దేశంలో కొన్ని మసీదులు వెనక దాగి ఉన్న వాస్తవాలు అందులో ఉన్నాయన్నమాట. అవన్నీ హిందూ ఆలయాలను కూల్చి లేదా కూల్చిన ఆలయాల శిథిలాలతో నిర్మించినవని హయి సగర్వంగా వెల్లడించాడు ఆయన. మా ముస్లింలు ఎంత గొప్పవాళ్ళో చూడండి అని చెప్పడానికి ఆయన అవన్నీ రాశాడు.
అయోధ్యలో మసీదు ఉన్న ప్రదేశాన్ని హిందువులు రామజన్మభూమి అని వాదిస్తారని, అక్కడ సీత వంట చేసినట్టు చెప్పే వంటశాల కూడా ఉందని, ఆ స్థలంలోనే మసీదు కట్టారని అయ్యి రాశాడు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటి వాస్తవాలను కప్పిపుచ్చడానికి మార్క్సిస్టు చరిత్రకారులు, అంటే ఎర్ర పార్టీ వాళ్ళు అనమాట, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు, వీళ్ళు అనేక కుట్రలు చేశారు. ఇప్పటికీ ఒక వర్గం చరిత్రకారులు, మార్క్సిస్టు ముద్రాంకిత చరిత్రకారులు భారతదేశంలో ముస్లింలు హిందూ ప్రార్థనా స్థలాలను ధ్వంసం చేసి హిందువులను హింసించారని చెప్పే కథనాలన్నీ వాస్తవం కాదనే వాదించడానికి ఇప్పటికీ సాహసిస్తున్నారు వాళ్ళు, ఆ చరిత్రకారులు, అంటే ఎర్ర చరిత్రకారులు అనమాట. అయోధ్య, జ్ఞానవాపి వంటి చోట దొరికిన ఆధారాలు తర్వాత కూడా ఇలాంటి వారి నోటి నుంచి వాస్తవాలు రావడం లేదు. ఇన్ని ఆధారాలు దొరికినా ఇవాళ కాశీలో మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ జ్ఞానవాపి మసీద్ వెనకాల ఉన్న గోడ మీద అరే ఇది హిందూ దేవాలయం కట్టడమే అని సామాన్య మానవుడు కూడా తెలుస్తుంది. అలాంటి దాన్ని కూడా వీళ్ళు కాదని వాదిస్తుంటారు ఈ ఎర్ర చరిత్రకారులు. సిద్ధాంతం పేరుతో చరిత్రకి అసలు మానవాళికి జరుగుతున్న ఘోర అపచారం ఇది. అలాంటి వారికి డాక్టర్ కేకే మహమ్మద్ వంటి వారు మాత్రం మినహాయింపు. ఈ కేకే మహమ్మద్ గారు మాత్రం ఉన్నది ఉన్నట్టు వాళ్ళు ధ్వంసం చేసి అన్నీ కూడా చెప్పి వాళ్ళ దురాఘాతాలను ఎండగట్టాడు ఆయన పాపం కేకే మహమ్మద్ గారు. ఆయన ఒక ప్రభుత్వాధికారే. ఆయన కూడా ఈ అయోధ్య రామ మందిరం విషయంలో ఆయన వాళ్ళకి సలహా ఇచ్చాడు, కానీ వాళ్ళు ఎందుకు పాటిస్తారు? ఇందాక చెప్పుకున్నాం కదా మనం, అబ్దుల్ కలాం లాంటి మహానుభావులు కూడా ఉన్నారు అందులో. అయితే 98% మంది ఇలా ఉండరు, 2% ఉంటారు ఆ ముస్లింలు అంతే. కాబట్టి ఇలాంటి మహమ్మద్ కేకే మహమ్మద్ వారు ముందుకు వచ్చి వాస్తవాలు వివరిస్తున్నారు. అయోధ్య ఆధారాల విషయంలో ప్రముఖ చరిత్రకారులంతా ముస్లింలను న్యాయ వ్యవస్థను ఏ విధంగా తప్పుదోవ పట్టించారో మీనాక్షి జైన్ వంటి చరిత్రకారులు దేశం ముందు ఉంచారు. చివరికి కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తిగా వాళ్ళనే సమర్థించింది అందులో. హిందూ దేవాలయాల ధ్వంసం అంటే ఒక మహోన్నత సృజనాత్మక మీద జరిగిన దాడి, ప్రకృతిని అలంకరించిన శిల్పకళ మీద పాశవిక దాడి, కొన్ని తరాల కళాకారుల శ్రమకు జరిగిన అవమానం. సీతారాం గోయల్ సమాచారం మీద ఒక విహంగ వీక్షణం చేయవలసిన అవసరం ఉంది. అంటే స్థూలంగా అట పైనుంచి చూస్తే మొత్తం అంతా కనపడుతుంది కదా కింద ఉన్నది. అలా ఆయన రాసిందంతా ఒకసారి తెలుసుకుంటే మనకి ఏ ప్రాంతంలోని ఎన్ని దేవాలయాలు ముస్లింల దౌష్ట్యానికి గురైనాయో కీలక సమాచారం అంతా తెలిసిపోతుంది అనమాట.
దక్షిణాదిన ముస్లిం దండయాత్రల ప్రభావం తక్కువ అన్న వాదన ఉంది, నిజమే. అయినా ఒక వాస్తవం గమనించాలి. ముస్లిం దండయాత్రలు తక్కువ ఉన్న అన్న చోటే దాడులకు గురైన ఆలయాలు ఇన్ని కనిపిస్తుంటే, మరి హంపి విరూపాక్షి అన్ని చెప్పుకున్నాం కదా, బోల్డ్ దేవాలయాలు. అలా ఎక్కడ దక్షిణాదిలో ఉన్న దేవాలయాన్ని ధ్వంసం చేశారు కదా, ఇక్కడే అన్ని ధ్వంసం చేస్తుంటే తక్కువగా చేశారన్న చోట ఇక ఉత్తరాదిలో ఎన్ని దేవాలయాలు ధ్వంసమై ఉన్నాయో మనం చెప్పడానికి అంతుండవు కదా. ఉత్తరప్రదేశ్, బెంగాల్, గుజరాత్ వంటి చోట్ల ఎన్నో దేవాలయాలు ధ్వంసం చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గోయల్ కొన్ని వర్గాలు, దర్గాలు, మసీదుల పేర్లు ఇచ్చారు ఇక్కడ ధ్వంసం చేసి. గూడూరులో కూడా అదే జరిగింది. గూడూరులో ఉన్న మసీదు కూడా అలాంటిదే. లేదా అట కూల్చి కట్టారు మసీదుల పేర్లు పెట్టారు అనమాట. అంటే గుళ్ళను కూల్చి కట్టిన మసీదుల పేర్లు. అలాంటివి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 142 ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో. అనంతపురం జిల్లా కదిరి జామీ మసీదు, పెనుకొండ షేర్ఖాన్ మసీదు, పెనుకొండలోనే బాబాయి దర్గా గుడులు కూల్చి కట్టినవే. తాడిపత్రి ఈద్గా, గుందలకుంట దత్తగిరి దర్గా గుడుల మీద నిర్మించినవే. హైదరాబాదులోని ముమిన్ చౌ అలియాబాద్ దర్గా 1322 ప్రాంతంలోనే ఈ రీతిలో నిర్మించారు. రాజమండ్రిలోని జామియా మసీదు కూడా వేణుగోపాల స్వామి ఆలయాన్ని కూల్చి కట్టినదే. ఇది 1324లో చేశారు ఈ పని. ఇవి కాకుండా ఇంకొన్ని కూడా ఉన్నాయి. ఇవి కొన్ని మాత్రమే, 142లో కొన్ని మాత్రమే వాళ్ళు ఉదాహరణకి ఇచ్చారనమాట. ఇక మిగిలిన రాష్ట్రాల సంగతికి వస్తే అస్సాంలో పావో మసీదు, మజార్ మసీదు బానిస వంశీకుడు గియాజుద్దీన్ బాల్బన్ కాలంలోనే ఆలయాన్ని కూల్చి నిర్మించారు. పశ్చిమ బెంగాల్లో ఇలా కట్టిన ముస్లిం కట్టడాలు 102 ఉన్నాయి. బీహార్లో 77 ఉన్నాయి. ఢిల్లీలో 72 ఉన్నాయి. దయ్యూలో ఒకటి గుర్తించారు. గుజరాత్ అలలో అలాంటి కట్టడాలు 170 ఉన్నాయి. చిన్న రాష్ట్రమైన హర్యానాలో 77 ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్లో ఒకటి ఉంది. కర్ణాటకలో 192 ఉన్నాయి. ఇలా ముస్లింల దురాఘాతాలకు సాక్ష్యంగా ఇన్ని ధ్వంసమైన దేవాలయాలు ఉన్నాయన్నమాట. ఆంగ్లేయుల మీద పోరాడిన మైసూరు సింహం అంటూ చరిత్రకారులు పొగడిన టిప్పు సుల్తాన్ హిందువుల పట్ల, వారి ప్రార్థనా మందిరాల పట్ల ఎంత క్రూరంగా వ్యవహరించాడో దాచేస్తే దాగని సత్యం. ఆయన సిద్ధరామయ్య టిప్పు సుల్తాన్ కి పెద్ద ఊరేగింపు కూడా చేశాడు. అంటే ముస్లింల ఓట్ల కోసం చొంగగార్చుకునే ఒక వ్యక్తి అన్నమాట. కాంగ్రెస్ నాయకుడు, అక్కడ ముఖ్యమంత్రి ప్రస్తుతం. అక్కడ ఇవాళ హిందువులు పడే అగచాట్లు చాలా ఉన్నాయి. ఆ కాంగ్రెస్ పరిపాలన జరుగుతున్న కర్ణాటకలో ప్రస్తుతం జరుగుతున్న స్థితి అదన్నమాట.
ఇవన్నీ దాచేస్తే దాగని సత్యాలు. కాబట్టి టిప్పు పాలన మాదిరిగా ముస్లిం పాలన ప్రభావం తీవ్రంగా ఉన్న ప్రాంతాలలో ఆలయాల ధ్వంసం మరీ ఎక్కువగానే జరిగింది. మధ్యప్రదేశ్లో 151, మహారాష్ట్రలో 143, ఒడిశాలో 12, పంజాబ్లో 14, రాజస్థాన్లో 170, తమిళనాడులో 175, అన్నింటికంటే ఎక్కువగా ఉత్తరప్రదేశ్లో 299. ఇలా ఇన్ని దేవాలయాల్ని ధ్వంసం చేశారు. జ్ఞానవాపి, రామజన్మభూమి, అలాగే మధుర, అయోధ్య, మధుర, కాశీ, ఈ మూడు అక్కడే ఉత్తరప్రదేశ్లో. ఒకటి వాస్తవం, గట్టి ఆధారాలతో ఉన్న విధ్వంసం పురావస్తు శాఖ దృష్టికి రానివి ఇంకా ఎన్నో ఉన్నాయి. ఒక్క ప్రశ్న రాక తప్పదు. ఇన్ని హిందూ ప్రార్థనా మందిరాలు కూల్చినట్టు చరిత్రలో ఆధారాలు ఉన్నాయి. ఇంకా ఇంకా బయటపడుతూనే ఉన్నాయి. హిందువులు, హిందూ రాజులు ఎన్ని మసీదులు కొలగొట్టారో ఎక్కడైనా లెక్కలు ఉన్నాయా? లేవు. హిందూ రాజులు ఎప్పుడు చేయరు. ఎందుకంటే ఆత్మవత్ సర్వభూతాని అనే సిద్ధాంతం అన్నది. మాకు అల్లా అనే దేవుడు ఇంక మిగతా వాడు దేవుడు కాదు అన్నది వాళ్ళ సిద్ధాంతం. అంటే అందరిలోనూ ఆ దేవుడే ఉన్నాడు అన్నప్పుడు ఇంకా ఎవరిని చంపుతాం? అందరూ మన కుటుంబ సభ్యులే అన్నప్పుడు మనం ఎందుకు చంపుతాం? అందుకని హింసావాదులు కాదు హిందువులు. ఇలా ఎక్కడ లెక్క కూడా లేదు. హిందువులు, హిందూ రాజులు ఎన్ని దేవాలయాలు కూలగొట్టాయి ఎవడు ఎక్కడ రాయలే, అంటే వాళ్ళు చేయలేదన్నమాట. గుడులు కూల్చి ఆ శిథిలాల మీద మసీదులు కట్టే విధ్వంసక దృష్టి ఏమిటి? అలాగే చర్చిలు, హిందువులు ఏనాడు ఇతర మతాల మీద అసహనం ప్రకటించలేదు. ఇవాళ కూడా మనం అలాగే సామరస్యంతో ఉంటున్నాం. ఇప్పుడు మతం మీద కాకుండా ఇస్లాం మతోన్మాదానికి ప్రతిఘట వస్తున్నది. ఇది భారత్లోనే కాదు, ఇవాళ ప్రపంచమంతటా కనిపిస్తున్నది. ఇవాళ ఇరాన్కి ముస్లిం దేశాలే మద్దతుగా నిలబట్టల, వాళ్ళలో వాళ్ళకే అనేక తగాదాలు ఉన్నాయి. చివరికి వాళ్ళలో కూడా ఇవాళ జాతీయ భావం మేలుకుంటోంది. నా దేశము నేను బాగుండాలి, నా ప్రజ బాగుండాలి అనే ఆలోచన. మతం కాదు ఇక్కడ ముఖ్యమైన. అందుకనే ఇవాళ సౌదీ అరేబియా కానీ, లేకపోతే కువైట్ కానీ, ఆ ఇతర గల్ఫ్ దేశాలు కానీ ఏవి కూడా ఇరాన్కి మద్దతు ఇవ్వటంలా. ఇది ఒక హర్షణీయమైన మార్పు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ మనకు తెలియవు. అందులో మన సత్సంగంలో ఎక్కువ మంది మాతృమూర్తులే ఉన్నారు. వాళ్ళకి అసలు విషయాలు చాలా తక్కువ తెలిసి ఉంటాయి ఇట్లాంటి. కాబట్టి ఇలాంటివి కూడా మనం దేశభక్తి తక్కువగా ఉంది మనకి, దైవభక్తి ఎక్కువగా ఉంది. కేవలం దైవభక్తి ఉన్నంత మాత్రాన మనం నిర్మించే గుడిలోని దేవుడిని మనం రక్షించుకోలేము. జాతీయతా భావం, దేశభక్తి కలిగి ఉంటేనే మనం మన గుడులను రక్షించుకోగలం. చివరికి కంచి శంకరాచార్య గారిని ఒకసారి అరెస్ట్ చేస్తే అప్పుడు ఆ కంచి శంకరాచార్య భక్తులు కూడా నిమ్మకుంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళే దాన్ని పూనుకొని నిరసన తెలిపింది వాళ్ళే.
అలాంటి జాతీయతా భావం ప్రజలలో మేల్కొన్నప్పుడే మనం మన దేశాన్ని, మన సంస్కృతిని మనం రక్షించుకోగలం. లేకపోతే ఈ ఎర్ర చరిత్రకారుల ఆగడాలు ఇప్పుడే సమసిపోవన్నమాట. కాబట్టి మనలో జాతీయతా భావం అంటే దేశభక్తి జాగృతం అవ్వాలి. ఇది చదివితే మనకు కావాల్సింది ఏంటంటే దేశభక్తి పెరగటం కోసం. స్వస్తి.